Hello friends, welcome to Nirvi cooking and tips అండి. ఈరోజు వీడియో వచ్చేసి potato omelette ఈజీ మెథడ్లో ఎలా చేసుకోవాలో చాలా సింపుల్గా, మార్నింగ్ టైం ఏమి బ్రేక్ఫాస్ట్ లేనప్పుడు ఇలా సింపుల్గా వేసుకుంటే కడుపు నిండిపోతుందండి. ఈవినింగ్ టైం స్నాక్స్ కింద కూడా ఇలా చేసుకోవచ్చు అనమాట, చాలా బాగుంటుంది. దానికోసం నేను ఇక్కడ ఒక బంగాళదుంప తీసుకున్నాను, మీడియం సైజ్ది. ఈ మీడియం సైజ్ బంగాళదుంపకి 3 కోడిగుడ్లు తీసుకున్నానండి, కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు కారం కోసం ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను, తర్వాత కొంచెం కారం కూడా వేసుకుంటాను, కానీ ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట ఇక్కడ కొలతల ప్రకారం చెప్పాలంటే. ఇప్పుడు బంగాళదుంప మీద పీల్ తీసేసి పైన తొక్కు తీసేసి ఇలా ఒకసారి కడుక్కొని దుంపని కడుక్కొని తురుముకునేది ఉంటుంది కదండి, అలా తురుముకోవాలన్నమాట. దీంట్లో ఇప్పుడు కొద్దిగంత ఉప్పు వేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఒకసారి వాష్ చేసుకోవాలన్నమాట. ఇలా ఎందుకు వాష్ చేసుకుంటామంటే బంగాళదుంప అనేది నలుపు అవుతుంది కాబట్టి ఇలా వాష్ చేసుకోవటం వల్ల కలర్ అనేది మంచిగా కనపడుతుంది. చూసారా, ఇలా ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని పిండుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి, లేదా ఒక గిన్నెలోకి తీసుకోవాలన్నమాట. చూసారా, పొడి పొడిగా బాగుంది కదా, నలుపు లేకుండా ఉంటుంది ఇలా తీసుకోవటం వల్ల. ఇప్పుడు పచ్చిమిర్చి తీసుకున్నాం కదండి, అవి ముక్కలు కట్ చేసి ఒక బౌల్లో తీసుకున్నాను. ఇప్పుడు ఎగ్స్ ఉన్నాయి కదా, ఎగ్స్ కూడా నేను బౌల్లోకి కార్చుకుంటున్నాను అనమాట, వన్ బై వన్. ఈ potato omelette అనేది ఈవినింగ్ టైం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చాలా బాగుంటుందండి, చాలా హెల్తీ కూడా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు తినేటట్టయితే కారం పచ్చిమిర్చి అనేది వేసుకోకుండా పెప్పర్ పౌడర్ వేసుకోండి కొద్దిగా, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, చాలా యమ్మీగా ఉంటుందండి, చాలా బలం కూడా పిల్లలకి. ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరు ఇష్టంగా తింటారు. మార్నింగ్ టైం ఏమీ ఈ సమ్మర్లో ఏమీ పిండి వేయకుండా టిఫిన్కి ఏం లేనప్పుడు ఇలా వేసుకుంటే కడుపు నిండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకున్నానండి. దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి లేదా వెన్న వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ అయినా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అన్నమాట. ముందుగా మనం తురిమి పెట్టుకున్న బంగాళదుంప శుభ్రంగా వాష్ చేసుకున్నాం కదండి, పిండుకొని అది వేసుకొని ఒకసారి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల మంచి అరోమా వస్తుంది, పచ్చి వాసన లేకుండా ఉంటుందన్నమాట omelette తినేటప్పుడు. బంగాళదుంప ఫ్లేవర్ కొంతమందికి నచ్చకపోవచ్చు కదా, పచ్చిగా ఉంటే రా స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. ఇలా వేయించుకుంటే, ఇలా ఒక 2 సెకండ్స్ పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇది ఆరనివ్వాలి. ఈలోపు ఎగ్ కార్చుకున్న బౌల్ ఉంటుంది కదండి, దాంట్లోకి ఒక 2 రెమ్మలు పుదీనా ఇలా నేను తుంచుకొని వేసుకుంటున్నాను, ఫ్లేవర్ అనేది బాగుంటుంది. మీ దగ్గర కరివేపాకు కానీ కొత్తిమీర కానీ ఏమన్నా ఇలా సన్నగా తురిమి వేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్లేవర్ అనేది. దీంట్లో తగినంత ఉప్పు, తగినంత కారం, ఎందుకంటే పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకొని నేనైతే ఒక స్పూన్ కారం వేసుకున్నాను. ఇక్కడ ధనియాలు జీలకర్ర పొడి రెండు కలిపిన పొడి అనమాట, ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నానండి. ఇది ఆప్షనల్, వేసుకున్నా వేసుకోకపోయినా నో ప్రాబ్లం. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న potato తురుముంది కదండి, అది కూడా వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. మంచి నురుగొచ్చేలాగా కలుపుకోవాలి. ఇలా నురుగు రావటం వల్ల omelette అనేది చాలా ప్లఫీగా చాలా బాగా వస్తుంది. చూసారా, ఇలా నురుగు వచ్చేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని, ఇంత బంగాళదుంప వేయించుకున్నాం కదండి, అదే పాన్ పెట్టుకున్నాను నేను. దాంట్లో 2 స్పూన్లు మళ్ళీ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి అనేది హెల్త్కి మంచిదే కదండి, కాబట్టి పిల్లలకి ఈ రకంగా చేసి పెట్టండి. బంగాళదుంప కానీ ఎగ్ తినని పిల్లలు ఈ విధంగా చేస్తే చాలా యమ్మీ యమ్మీగా చాలా ఇష్టంగా తింటారు. చాలా బలం కూడా. 6 నెలల నుంచి 6 నెలలు కాదు, 1 ఇయర్ బేబీస్ ఉంటారు కదా, అలాంటి పిల్లలకైతే ఇలా చేసి పెట్టడం వల్ల చాలా హెల్తీగా ఉంటారు, చాలా బలంగా కూడా ఉంటారండి. చూసారా, ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి మిశ్రమం అంతా. మూత పెట్టేసి సిమ్లో ఒక 4 to 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. బాగా లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదా మాడిపోతుంది. మాడకుండా ఇలా లో ఫ్లేమ్లో కాల్చుకోండి. ఇలా పైన పచ్చిపోయేంత వరకు ఉంచుకున్నాక రెండో వైపుకి టర్న్ చేసుకోండి. చూసారా, మంచిగా వస్తుంది. నాకు ఇక్కడ చిన్నదైపోయిందండి బాండి, కొంచెం వెడల్పుగా ఉన్న దాంట్లో వేసుకోండి, చక్కగా వస్తుంది omelette అనేది, మంచిగా వస్తుంది పర్ఫెక్ట్గా. నేను ఇక్కడ ఈ బాండీలోనే పీసెస్ కూడా కట్ చేసుకుంటున్నాను, 4 పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ omelette అనేది ఒక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకుంటున్నానండి. ఇది టమాటా కచప్తో తింటే చాలా యమ్మీగా ఉంటుంది, లేదా ఇలా ఒట్టిదైనా తినేయవచ్చు. టమాటా కచప్తో తింటే టేస్ట్ అనేది చాలా యమ్మీగా చాలా బాగుంటుంది అనమాట. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు టమాటా కెచప్ వేసిస్తే, మనకు కూడా చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye.